ఆనాడు యిర్మీయాతో అదే చెప్పాడు దేవుడు, నీవు ద్వారబంధముల దగ్గర నిలువబడి నమస్కారం చేయడానికి వస్తున్నారు కదా, నమస్కారం చేయడానికి మందిరానికి వస్తున్నారు, వారికి నీవు చెప్పు, ఇది మీరు వ్యర్థంగా ఎందుకు చెప్తున్నారు? మీరు చేయాల్సింది ఏంటంటే మీ మార్గములను మీ క్రియలను ఏం చేయాలండి?
దిద్దుకుని చక్కబరచు.
దిద్దుకోవాలా, మార్చుకోవాలా. ఏమంటే ఎప్పుడూ మనం ఒకలాగే ఉంటే దానివలన ప్రయోజనం ఉండదు. ఉద్యోగం చేస్తున్నప్పుడు క్లాస్ ఫోర్ ఎంప్లాయీగా జాయిన్ అయ్యారు అనుకోండి, క్లాస్ ఫోర్ ఎంప్లాయీగానే రిటైర్ అయితే సంతోషం ఉంటుందా?
లేదు లేదండి.
మాట్లాడేటండి ఉండదు. కనీసం ఒక మెట్టైనా, అమ్మా నిద్రపోవద్దు, ఒక మెట్టైనా పైకి వెళ్ళాలనుకుంటాం. ఆఫ్టర్ ఆల్ మనం చేసే పాతిక ముప్పై సంవత్సరాల ఉద్యోగంలోనే అది ఆశిస్తూ ఉంటే నిత్యము ఉండాల్సిన దేవుని రాజ్యంలో ఉండాలి అని అంటే మనం ఇంకెంతగా భూమి మీద పాటుపడాలి. మార్గములను క్రియలు మనం దిద్దుకోకపోతే, ఎక్కడ వేసిన గొంగళి అక్కడి మాదిరిగానే మనం ఉండిపోతే, ఆత్మీయ జీవితంలో వృద్ధి లేకపోతే, ఎంతగా ప్రభువుని ఆరాధిస్తే, ఎంతగా మందిరంలో గంటలు కూర్చుంటే దానివలన ఉపయోగం లేదు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు పౌలు చెప్తున్నాడు, తన స్వరక్తమిచ్చి సంఘాన్ని సంపాదించాడు. ఆ సంఘంలో సభ్యులు ఎలా ఉండాలంటే సజీవంగా ఉండాలి, బ్రతికి ఉండాలా. ఒకవేళ ఇంతవరకు మనం అలా లేకపోతే ప్రభు మనల్ని పిలుస్తున్నాడు, ప్రభు మనల్ని పిలుస్తున్నాడు. యోహాను సువార్త ఐదవ అధ్యాయం ఒకసారి ఆ మాట చదువుదాం చూడండి. యోహాను సువార్త ఐదవ అధ్యాయం నలభై వచనం చదవమ్మా. యోహాను సువార్త ఐదవ అధ్యాయం.
అయి- అయితే నీకు జీవము కలుగునట్లు మీరు నా యొద్దకు
అమ్మా, నీకు జీవము కలుగునట్లు చాలమ్మా. ప్రభు మరల మనల్ని ఆహ్వానిస్తున్నాడు. ఏమంటే జీవము కలిగిన సంఘములో ఉన్న మీరు ఒకవేళ జీవముతో లేకుండా సార్దీస్ సంఘములో ఉన్న విశ్వాసుల వల్ల ఒకవేళ అయిపోతే, సార్దీస్ సంఘములో ఉన్న వ్యక్తుల వల్ల ఒకవేళ అయిపోతే, ప్రభు చెప్తున్నాడు మరలా మీకు జీవం కావాలంటే మీరేం చేయాలా?
మీరు నా యొద్దకు రండి. నా యొద్దకు
తిరిగి మరలా ప్రభు దగ్గరికి రావాలి. ఎందుకంటే ప్రభు దగ్గర మాత్రమే దేవుని బిడ్డలారా మనకు ఆ జీవం అనేది తిరిగి లభిస్తుంది. జీవం అంటే మరలా బ్రతికిస్తాడు ఆయన, మరలా సజీవుడిగా లేపుతాడు.
బ్రతుకు.
మరణాన్ని జయించి లేచిన యేసుకు మాత్రమే అది సాధ్యం, ఇంకెవరికి కూడా సాధ్యపడదు. కీర్తనాకారుడు అదే చెప్తాడు. కోరహు కుమారులు కోరహు కుమారులు రాసిన ఎనభై ఐదవ సంకీర్తన ఏమంటారు చెప్తా, లార్డ్ రివైవ్ అస్ అగైన్.
ఉమ్.
మరలా తెలుగులో చక్కగా ట్రాన్స్లేట్ చేశారు, మరలా మమ్మును.
బ్రతికించెను.
ఒకసారి చదవండి ఎనభై ఐదు వచనం, నాకు ఐదవ వచనం ఆరో ఒకసారి ఎనభై ఐదవ అధ్యాయం ఐదవ వచనం ఆరో వచనం ఒకసారి చదవండి.
ఎనభై ఐదు
ఆరో వచనం, నీ ప్రజలు సంతోషించినట్లు మరలా మమ్మును బ్రతికింపవా.
ఆరో వచనం. పెంచేవా
ఎంత అద్భుతమైన ఆలోచన దేవుని బిడ్డ, మరలా మమ్మును బ్రతికించు ప్రభువా. ఎందుకంటే ఎక్కడికైనా వెళ్తే మరలా బ్రతకడం అనేది అసాధ్యం. లోకం ఎప్పుడు కూడా పక్కోడు చావును కోరుకుంటుంది, కానీ ప్రక్కోడు బ్రతకడం లోకం ఎప్పుడు కోరు. రక్త సంబంధికులే తోటి రక్త సంబంధికుడు పోవాలని కోరుకుంటారు ప్రస్తుత దినాలవి. కానీ దేవుడి దగ్గరికి రావాలా? ప్రభు చెప్తున్నాడు, నా యొద్దకు రండి, నా మాటలు మరలా మీకు ఏమిస్తాయంటే జీవాన్ని ఇస్తాయి. మొదటి విషయం మనం నేర్చుకుందాం, దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించాడు. అంటే రక్తము ఒక దేహానికి లేదా వ్యక్తికి ప్రాణం. ఆ ఆ రక్తం కూడా ఎవరిదంటే దేవుని రక్తం, ప్రభు రక్తం అది. ఆయన రక్తం ఎప్పుడు కూడా సజీవమే. ఆయన సం సంపాదించిన సంఘం కాబట్టి సంఘం కూడా ఎప్పుడు ఎలా ఉండాలంటే బ్రతికే ఉండాలి, సజీవంగా ఉండాలి. పౌలు అదే చెప్తున్నాడు. మిలేతులో ఉన్నటువంటి పౌలు ఎఫెసు నుండి పెద్దలను పిలిపించుకొని స్వరక్తం ఇచ్చి సంపాదించాడు ఆయన సంఘం. అంటే సజీవంగానే ఉండాలి.